జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనకి సాంఖ్యయోగం రెండో అధ్యాయం నుంచి ఇరవై ఒకటో శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. ఇది మనకి లోకానికి ఏ విధంగా ఈ శ్లో ఈ శ్లోకాన్ని మనం అన్వయించుకోవచ్చో తెలుసుకుందాం. వేద వినాశినం నిత్యం యాయేనమజమవ్యయం కథం స పురుషః పార్థాకం ఘాతయతి హంతికం. అంటే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నా అంటే, ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు, జనన మరణములు లేనిదనియు, మార్పు లేదనియు, అంటే మార్పు కూడా ఎలాంటి మార్పు కూడా లేదనియు తెలుసుకొనిన పురుషుడు ఎవరిని ఎట్లు చంపించును, ఎవరిని ఎట్లు చంపును. అంటే ఈ వాక్యం కూడా ఆత్మతత్వాన్ని గురించి తెలియజేస్తూ ఇక్కడ ఎందుకు చెప్తున్నాడంటే ఈ మాట, ఒకవేళ పాపం అంటుద్దేమోనని, అంటే ఈ తప్పు చేశాను, ఈ దీనివల్ల నాకు పాపం కదా. దీనికి ముందు శ్లోకంలో ఆయన ఇదే చెప్పుకున్నాడు. ఏమని? వాళ్ళందరినీ నేను చంపితే వాళ్ళ భార్యలంతా విధవలైపోతారు, వాళ్ళకి పితృ తర్పణాలు చేసేవాళ్ళు ఉండరు, తద్వారా వాళ్ళ భార్యలు కూడా ఈ యొక్క శీలత్వం అంతా పాడైపోతుంది, దీని అందరికీ మూల కారణము నేనే అవుతాను, వాళ్ళందరినీ కూడా పాడు చేసిన వాళ్ళని నేనే అవుతాను, దీనివల్ల లోకంలో మేలు జరగకపోగా నా ద్వారా కీడు జరిగిందో అని ఒక అపవాదు వస్తుంది, దీనివల్ల నేను భ్రష్టుణ్ణి అవుతాను అనే ఒక భయ సంకోచాలు ఈయనకుండే మనసులో. అందుకని ఈ శ్లోకాన్ని ఉద్ఘాటిస్తున్నాడు అనమాట. ఏమని అంటే, ఎవరిని ఎట్లు చంపలేరు, ఆత్మ చనిపోదు కాబట్టి నీకు పాపం అంటదు. ఇంకా పాపం గురించి కూడా పాప పుణ్యాలు కూడా చెప్తున్నాడు. ఇప్పుడు మనకి ఒక ఒక మన ఇంట్లో పెంపుడు కుక్కే ఉంది, లేదు రోడ్డు మీద బజారు పోయే కుక్క ఒకటి ఉంది, అది ఒక్కొక్కసారి దానికి పిచ్చి పట్టిద్ది. పిచ్చి పట్టినప్పుడు ఏం చేస్తాము? ఖచ్చితంగా దానికి పిచ్చి పట్టినప్పుడు ఏం చేస్తుంది, పది మందినో ఇరవై మందినో కరవడం మొదలుపెట్టింది. దాన్ని కరవడం మేళ, కనిపించడం మేళ అందరికీ, దాన్ని చంపడం మేళ, దాన్ని తీసేయడం మేళ, మనమే ఆలోచించండి. ఎందుకంటే దాన్ని సమాజంలో లేకుండా తీసేయాలి, తీసేస్తే సమాజంలో ఇబ్బంది ఉండదు. అలాగే వ్యక్తులు కూడా అంతే, వ్యక్తులు కూడా ఏం చేస్తాం, ఒక్కొక్కసారి శృతి మించిపోతే సమాజానికి హితము చేయకపోగా సమాజాన్ని నాశనం చేయాలి, సమాజాన్ని ఒక వాళ్ళ అంతమొందించాలి, సమాజంలో ఏదో విధంగా నేను అలజడి తీసుకురావాలి, సమాజంలో ఎక్కడో చోట ఏదో ఒకటి చేస్తూ ఈ సమాజాన్ని హింసించాలి, ఈ సమాజాన్ని బాధ పెట్టాలి, దుఃఖ పెట్టాలి అని ఒక దుర్మార్గపు ఆలోచనతో ఎవడైతే ఉన్నాడో వాడు పిచ్చి పట్టినట్టే.
వాడికి పిచ్చి ఉన్నట్టే. మరి అలాంటి పిచ్చిని కుదిర్చాలంటే ఏం చేయాలా? ఖచ్చితంగా దానికి శిక్ష అనేది ఇవ్వాల్సిందే. శిక్ష ఏ రూపం ఏ రూపం ఇవ్వాలి? మనకి ఉన్నటువంటి రక్షక భటుల ద్వారా వాళ్ళకి ఖచ్చితంగా అలాంటి వాడికి శిక్ష విధించినందువల్ల ఎవరికి ఎలాంటి పాపం అంటదు అనేది ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు భగవంతుడు. కాబట్టి ఇవాళ ఎవరైనా సరే దుర్మార్గాన్ని, దుష్టత్వాన్ని, ఒక సంసారాన్ని కానీ, ఒక దేశాన్ని కానీ, ఒక రాజ్యాన్ని కానీ ఎవరైతే నాశనం చేయాలని పూనుకుంటారో అలాంటి వారిని తొలగించినందువల్ల, అంటే అలాంటి వారిని చంపినందువల్ల, అలాంటి వారికి వల్ల ఎలాంటి పాప భీతి, పాపం అనేది మన శరీరానికి, చేసిన వాడి శరీరానికి అంటదు. ఆత్మకి చావు లేదు కాబట్టి ఎలాంటి పాపము అంటదు అని లోకానికి శ్రీకృష్ణ భగవానుడు ఈ యొక్క ఇరవై ఒకటో శ్లోకం ద్వారా తన అభిప్రాయాన్ని తెలియజేస్తున్నమాట. అభిప్రాయం కాదు, భగవంతుడు వాక్కది, ఉపనిషత్తుల సారమే భగవద్గీత. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అనుసరించాలి, దీని ప్రకారమే నడుచుకోవాలి. అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. జై శ్రీమన్నారాయణ.